తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా సోమవారం ఆరోగ్య దినోత్సవం కార్యక్రమం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి హైదరాబాద్ నుండి వర్చువల్ విధానం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నర్సింగ్ కాలేజీలు ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా కొత్తగూడెం పట్టణంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన పారామెడికల్ కళాశాలను ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి వర్చువల్ గా ప్రారంభించారు. ఈ పారామెడికల్ కళాశాలలో 30 డిఎంసిటీ మరియు 30 డయాలసిస్ సీట్లు అందుబాటులోకి రానున్నాయి. ఈ కార్యక్రమంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా medical college principal doctor Raj Kumar, vice principal డాక్టర్లు, వైద్య నర్సింగ్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇదేంటో చూసుకో. అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్ అంటే రైట్ పెడతారు. ఇక్కడే ఉండి అందుబాటులో ఉండు.
ఈయన ప్రాబ్లం చూడండి, ఈయన ప్రాబ్లం చూడండి, ఆయన ప్రాబ్లం.
ఇందాక మనం అనుకున్నాం కదా పిఓ గారు, ఆ కాంట్రాక్ట్ మెటల్ వేసింది బీటీఏ రేపు ఎంఆర్ఓ కూర్చో.
అటు సైడ్ వెళ్ళు.
నిన్న
అట్రామా అట్రామా
ఫారెస్ట్ వీళ్ళది వీళ్ళేనా? ఇది ఒకసారి వెరిఫై చేయి. ఒకసారి అవసరమైతే సర్వేని పెట్టి స్టడీ చేసి మన రివ్యూలో దీన్ని కూడా డిస్కస్ చేద్దాం మోడల్ దాంట్లో. నాకు కొద్ది టైం ఏంటి, చేసి పెడతా పోండి, చేసి పెడతా పోండి, చేసి పెడతా. టీంని పెట్టేసుకొని రైట్.
లేని వాళ్ళం గిత్త భూమి కొన్నాము, అది పట్టా కాలేదు సార్. మాది ఇక్కడే ఉలవచలక పేపర్ మాకు రాయడమే రాదు సార్.
ఏదా పేపర్ రాయదనుందా ఆధారం? కాదే, ఏ భూమి ఏంటో తెలియాలి కదనే.
మాకు అదే ఇక మామూలు ఇక్కడే సార్ మాది.
ఎక్కడ ఇదేంటో నోట్ చేసుకో గారు.